Welcome to MY3NEWS, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం దళిత మహిళను ఆయన నన్ను బహిరంగంగా అవమానించారంటూ నర్సీపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన మున్సిపల్ చైర్పర్సన్ బోడపాటి సుబ్బలక్ష్మి. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న చింతకాయల విజయ్ మరో ముగ్గురుపై కేసు నమోదు చేయాలంటూ డిమాండ్. నర్సీపట్నంలో శుక్రవారం నర్సీపట్నం మున్సిపల్ చైర్పర్సన్ ద్వారపాటి సుబ్బలక్ష్మి దళిత నేతలతో కలిసి నన్ను బహిరంగంగా అవమానపరిచారని నర్సీపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ సుబ్బలక్ష్మి మాట్లాడుతూ నర్సీపట్నం పట్టణ ప్రథమ పౌరురాలు అయిన నన్ను మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న చింతకాయల విజయ్ పుచ్చ విజయకుమార్ నేతల నాగేశ్వరరావు కోడి శ్రీనివాస్ తదితరులు అవమానించారని పేర్కొన్నారు. గత నెల 24వ తేదీన నర్సీపట్నం పెద్ద బొడ్డుపల్లి రోడ్డు ప్రారంభంలో భాగంగా చెరువు వద్ద 13 మంది జాతీయ నాయకుల విగ్రహాలు ఆవిష్కరించడం జరిగింది అన్నారు. ఆ కార్యక్రమం ఎటువంటి పొరపాటు లేకుండా సజావుగా జరిగిందని, అయితే వారు ఉద్దేశపూర్వకంగా పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక దురుద్దేశంతో రాజకీయంగా నన్ను అవమానించి కించపరిచారన్నారు. అంబేద్కర్ విగ్రహం శిలాఫలకంపై జనన మరణ తేదీలు సక్రమంగానే ఉన్నప్పటికీ ఐదుగురు వ్యక్తులు తప్పుగా ఉన్నాయంటూ రాత్రి వేళల్లో వెళ్లి శిలాఫలకంపై మార్ఫింగ్ చేసి ఫోటోలు వీడియోలు ద్వారా నాకు మున్సిపాలిటీకి చెడ్డ పేరు వచ్చే విధంగా ప్రవర్తించడమే కాకుండా నేను డమ్మీ చైర్పర్సన్ అని, నాకు పరిపాలన చేయడం రాదు అంటూ అనేక రకాలుగా దుర్భాషలాడి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా నన్ను బహిరంగంగా అవమానానికి గురి చేశారు అన్నారు. దీనిపై నర్సీపట్నం టౌన్ సేకి డీఎస్పీకి సదరు వ్యక్తులపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమంలో వైసీపీ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, దళిత నేతలు ఆరుగొల్లు రాజబాబు, మామిడి శ్రీనివాసరావు, అల్లంపల్లి ఈశ్వరరావు, షేక్ రోజా, మోరపుడి సతీష్, జాన్ తదితరులు పాల్గొన్నారు.
కంప్లైంట్ చెప్పకుండా కాగితం.
వ్యక్తులపై తప్పకుండా కేసు తీసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి చైర్పర్సన్ దాన్ని అప్పటికనే వారి మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళు బహిరంగ క్షమాపణ ముందు ఇది.
నమస్తే అండి, నా పేరు బోడపాటి సుబ్బలక్ష్మి. నేను మున్సిపల్ చైర్పర్సన్ని, ఎస్సీ మహిళను కూడా. అయితే ఈరోజు టీడీపీ ప్రభుత్వం వాళ్ళు ఇలా న్యూస్లో వాయిస్ ఇచ్చారు. నేను దళిత మహిళని తెలిసి కూడా నేను డమ్మీ అని అనటానికి పుచ్చల విజయ్ కుమార్ ఎవడండాడు? వాడు పుచ్చకాయ పగిలిపోయేటట్టు మట్టుకి ఆడికి నాకు క్షమాపణ, ఆడికి కాదు మేము క్షమాపణ చెప్పాల్సింది, నాకు చెప్పాలి. ఎవడు డమ్మీగా నేను డమ్మీగా చేస్తున్నానా అంటే వేళ వాడు నన్ను ఉద్దేశించి నేను ఒక చేతగాని దానిలాగా వాళ్ళందరికీ ప్రచారం చేశాడనమాట. ఇది చేసింది వాడు టీడీపీ వాడు అయితే అవ్వచ్చు, కాదని అంటలేదు.
విజయ్ కుమారు టీడీ అంటే మన అయ్యన్న పాత్రుడు కొడుకు అయ్యన్న పాత్రుడు గారు వీళ్ళందరూ పంపించి మా ఎస్సీ వాళ్ళందరినీ పంపించి ఇలా పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. నేను డమ్మీ అని అనడానికి ఆడికి ఎన్ని గుండ్లండి? ఆడెవడు? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు పుట్టాడా లేకపోతే మన ఎస్సీ వాడికి పుట్టాడాడు చెప్పండి? ఎక్కడుండో వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ వచ్చి కోడిపెట్ల ఎమ్మెల్యే ఆడెవడండి అంటానికి? ఎమ్మెల్యే మా ఎమ్మెల్యేని విమర్శన చేయడానికి వాడికి ఎన్ని గుండెలు? మా ఎమ్మెల్యే గారు మాకు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఎస్సీ కులానికి మాకు చైర్పర్సన్గా తెచ్చారు, మున్సిపల్ చైర్పర్సన్గా ఇచ్చారు మాకు. చాలా సంతోషం. ఎన్ని సంవత్సరాలు బట్టి వాడు 40 సంవత్సరాలు బట్టి టీడీపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఏ రోజైనా ఎస్సీగా ఇచ్చారా? లేదుగా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మాకు ఎస్సీ టికెట్లు, ఎస్సీ వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. అలాంటిది మా ఎమ్మెల్యే గారు ఫస్ట్ మాకు చైర్పర్సన్గా మాకు ఇచ్చారు కాబట్టిగా ఈరోజు మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని అంటానికి వాడేవాడండి? అంటే గింటే అయ్యన్ పాత్ర అనాలి. ఈరోజు మాకందరికీ వాడు క్షమాపణ చెప్పాలనేసే మేము ఈరోజు వాడి మీద మేము కంప్లైంట్ ఇచ్చాము. ఎమ్మెల్యే గారిని ఎంత విమర్శన చేశాడు అంటే ఇంతకీ మాలోళ్ళు అంటే ఏటి? వాడి దృష్టిలో ఏటి? అవమానపరచడమా? వాడు మాలోడు కదా, వాడు ఒక టీడీపీ ప్రభుత్వానికి వాడు కూడా ఎస్సీలోని కేటగిరీ ఉంది కదా వాడికి, టీడీపీ నుండి ఏంటి మాట్లాడుతున్నాడు వాడు? ఎంతవరకు మాట్లాడాలి అంతవరకు మాట్లాడాలి. ఏటో మైక్ చేతికి ఇచ్చారు కదా, మీడియా ముందుకు నిలబడ్డాం కదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడవలసిన అవసరం అయితే లేదు. ఇది మట్టుకి మేము ఎస్సీ వాళ్ళు ఎవరం కూడా ఊరుకోం. వాళ్ళు ఎస్సీ వాళ్ళు అయితే మేము ఎస్సీ వాళ్ళమే కదా. నన్ను డమ్మి అనడానికి ఆడేవాడు వాడు. ప్రస్తుతం నాకు వచ్చి నాకు క్షమాపణ కాదు, వాడికి కేసు నేనే పెడుతున్నాను. మా పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని కోడి పెట్టలోడా? ఏటయ్యా మీకు అసలు మనసు అంటూ ఉందా? ఎవడికి పుట్టి ఎవడికి మాట్లాడుతున్నావు నువ్వు? అసలు అనవలసిన అవసరం నీకేంటి చెప్పండి మీరు? నేతల నాగేశ్వరరావు పక్క నుండి లాల మీద ఏళ్ళ మీద మాట్లాడుతుంటుంటావు, ఎందుకయ్యా నువ్వు ఎందుకలా మాట్లాడుతున్నావు? ఎవరి మీద మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఈ విషయంలో మట్టుకి మీకు నేను అసలు ఊరుకుండే ప్రసక్తే లేదు. నేను మీ అందరి మీద నేను కంప్లైంట్ రాసి ఇచ్చాను, మీరు క్షమాపణ చెప్పాలి. మా ఎమ్మెల్యే చిత్త చిత్తగా ఓడిస్తాను అంటున్నారు కదా, మా అయ్యన్న పోతాడు చిత్త చిత్తగా ఊడిపోతాడు అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు. ఆ రోజు త్వరలో వస్తుంది, వెయిట్ చేయండి. ఎందుకు ఊరుకు ముందాలంటే మీరు భయపడిపోతున్నారా? అంబేద్కర్ కోసం మీరు విమర్శన, నేను దగ్గరుండి ఆ రోజు 30 ఫీట్ రోడ్డుకి నేను ఉన్నాను దగ్గర, నా చేతుల మీదుగా జరిగాయి అన్నీని.
అతను ఎప్పుడు పుట్టారో, అతను ఎప్పుడు చనిపోయారో మొత్తం అంత బోర్డు ఉంది. మీ కళ్ళు కానీ మూసిపోయా, దెబ్బిపోయే కళ్ళు ఒక్కొక్కడికి. రాత్రి రాత్రి మీద మీరు ఏమైనా వచ్చి దాన్ని మాఫీ చేసేసి ఏదో అంటించేసి మీరే ఫోటోలు తీసేసి మీడియా ముందు పెడతారు. మీరు చేతగాని చౌటల్లో మాట్లాడుతున్నారు, మీరు మామూలుగా మాట్లాడట్లేదు. ఏమనుకుంటున్నారు ఏంటో కానీ ఒక్కొక్కడును. అంబేద్కర్ గారికి మేమెంత, నా పేరు సుబ్బలక్ష్మి అన్నాను, బోడపాటి అప్పారావు గారి చెల్లెల్ని, గోకులపాడు. అంబేద్కర్ అంటే ప్రాణం, మీకే కాదయ్యా, అంబేద్కర్ అంటే ప్రాణం అందరికీ ఉంది. అదే బోర్డు చూడండి ఒకసారి. మాయలు మంత్రాలు చేయవలసింది మీరు చేసి అదేదో మీడియా ఫోటో తీసి అదే మీరేం మీడియా ముందుకు పెట్టేస్తారా? ఎంత అన్యాయం ఇది! ఎవరో నాకు డమ్మీ చేసి ఎవరో నాకంటే ముందు పరిగెడేస్తే మట్టుకి మేము ఊరుకోము. మా పార్టీలో అయినా మాకు వ్యతిరేకంగా ఎవరైనా వచ్చి చేస్తే మట్టుకి మేము ఊరుకోము. ఎందుకంటే చైర్పర్సన్ ఎక్కడ ఉండాలో, వైస్ చైర్పర్సన్ ఎక్కడ ఉండాలో మాకు తెలుసు. మా పరిపాలన వాళ్ళ పరిపాలన చేస్తే మీకడ బాధ. మా పార్టీలో నోరు దగ్గర పెట్టుకోండి. ఈసారి ఎప్పుడు కూడా నోరు వదలకండి. మమ్మల్ని ఉద్దేశించి మా మీద దయ దలిచి మా మీద బాధ పెట్టి మా మీద ప్రేమ చూపించేసి ఇలాంటి మాటలు మట్టుకు ఆడకండి. ఇంకొకసారి మా శాసనసభ్యులు అంటే మట్టుకి మేము మర్యాదగా ఊరుకోము. మీకు ఫస్ట్ వార్నింగ్, లాస్ట్ కూడా ఇదే వార్నింగ్. జై జగన్.
నిన్న దళిత నాయకులు నిన్న వచ్చి అంబేద్కర్ కోసం, అంబేద్కర్ యజమాని కోసం మాట్లాడారండి. ఇక్కడ ఎవరో పుచ్చల విజయ్ కుమార్ అంటాడు, మా ఆడు దళిత నాయకుడు అంటండి. ఇక్కడ ఆడు దళిత నాయకుడని అని చెప్పుకొని చెప్తున్నాడు. కానీ మా దళిత నాయకురాలైన బోడపాటి సుబ్బలక్ష్మి గారు, మా చైర్పర్సన్ గారు, మున్సిపాలిటీ ప్రథమ పౌరురాలని అవమానించాడు. ఆడు దళితుల కోసం మాట్లాడుతున్నాడంటే ఆడు నిజంగా చైర్పర్సన్ గారిని ఇక్కడికి వచ్చి అవమానించి డమ్మీ అని అన్నాడంటే ఆడు నిజంగా జాతిని అవమానపరిచినట్టండి. చెత్తలంజా కొడుకు ఆడు ఎవడో కానీ. ఆ అమ్మాయి మన జాతిలో పుట్టిన అమ్మాయిని నువ్వు అవమానకరంగా మాట్లాడి నువ్వు ఆ అంబేద్కర్ కోసం మాట్లాడుతున్నావంటే నువ్వు ఎంత గొప్పడో నాకు అర్థమైంది. ఎవరే విజయ ఏం పేరు ఆడి పేరు పుచ్చల విజయ్ కుమార్. రే ఎక్కడి నుంచి వచ్చి వైజాగ్ ఎంత ఇచ్చారు ఆడు విజయ్ గాడు నీకు? చెత్త లంజా కొడక, బేవర్స్ నా కొడక, దళితుల మనోభావాలు దెబ్బతీసేలాగా చైర్పర్సన్ మాట్లాడి నువ్వు దళితుల కోసం ఏదో పూటపొడిచినట్టు నువ్వు. ఒక ఎస్సీ మహిళ చైర్పర్సన్ అయితే ఆవిడని గౌరవించవలసింది పోయి ఆవిడని అవమానకరంగా మాట్లాడి నువ్వు దళితుల కోసం మాట్లాడుతున్నావంటే ఒరే నువ్వు ఎంత ముట్టుకొని నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావో మాకు తెలుసురా. రే నీకు ఇక్కడ నర్సీపట్నంలో ఎవరు లేరంటారు దళిత నాయకులు. నువ్వు వైజాగ్ నుంచి వచ్చి అంబేద్కర్ కోసం మాట్లాడుతున్నావు. ఎంత ప్యాకేజ్ ఎంతుకున్నారు విజయ్ గారి దగ్గర? నీ వెనకాల మళ్ళీ తొత్తులో ఒకరు నాగేశ్వరరావు గారు, ఆ కోడి సీన్ గడు వెళ్ళాను. ఎంతరా పేమెంట్ అయింది మీకు?
చెత్త నాకు కనీసం ఆ కూడా కండు వేసుకుని తిరగండి రా పోనీ, ఆ పార్టీ కానీ గౌరవం ఉంటుంది. దళితుల కోసం మాట్లాడినప్పుడు కండు వేసుకుని మాట్లాడండి పోనీ. మేము వైఎస్ఆర్ పార్టీ నాయకురాలు, మా నాయకులు మా నాయకురాలు దమ్ముంటే మీరు కండు వేసుకుని మాట్లాడండి. అంతేగాని అంబేద్కర్ మాట్లాడి టీడీపీ వాళ్ళకు సపోర్ట్ చేయకండి. నువ్వు ఎమ్మెల్యే గారిని సీఎం గారిని అంత గొప్ప అంటారా నువ్వు? పనికి మళ్ళీ నా కొడక. పేమెంట్ల కోసం అక్కడ ఇక్కడ దళితుల పేర్లు చెప్పుకుని దండుకునే నా కొడకల్లారా మీరు. మీరు మా పార్టీ నాయకుల కోసం, మా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడుతున్నారు. నీకేదిరా నీకు? రే 2014-19 దాకా అదే పార్టీలో పనిచేశాను రా నేను. అంబేద్కర్ స్మృతివనం కడతానని, 125 విగ్రహం పెడతానని ఆ మచ్చల చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఎప్పటి నుంచి చెప్పుకొచ్చాడు. కనీసం నమూనా కూడా చేయలేకపోయాడు. ఇదిగో పులివెందుల పులిబిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డుని అంబేద్కర్ విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని స్థాపించి జాతికి ఇచ్చాడు రా. చెత్త లంజా కొడక, చూసుకోరా వెళ్ళి. నీకేమన్నా కావాల్సిన అదిర్రా, నువ్వు నేను నాతో మాట్లాడొచ్చి. అంతేగాని ఆడ ఎవరి దగ్గర సొమ్ములు తీసుకొని మళ్ళీ దళిత మహిళలు కానీ అవమానపరిచావా నా కొడక, నర్సీపట్నం వస్తే తొక్కి పారేస్తాం నా కొడక.
ఈ రోజున మా దళిత మహిళా చైర్పర్సన్ అవమానించిన వ్యక్తులు, ప్రోత్సహించిన వ్యక్తులు పై మా చైర్పర్సన్ గారు, మా దళిత సంఘ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చి మేము నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ CI గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులోని ప్రధానమైన పాత్రధారులు ఎవరైనా ఉన్నారంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, విజయ్ గారు. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. మీరు రెచ్చగొట్టి మా ఎస్సీ వాళ్ళని, మా మాలమాదిగల్ని మధ్యని మీరు చిచ్చుపెట్టి మా మీదకి పంపించి మా దళితుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించే వ్యక్తులను మీరు పంపిస్తూ మీ వెనకాత నుండి నడిపిస్తున్నారు. మర్డర్ చేసినోడి కంటే మర్డర్ చేయించినోడే చాలా డేంజరు. ఆడే ప్రధాన ముద్దాయి కాబట్టి ఈ కేసు మేము ఇచ్చిన కంప్లైంట్లో SC/ST case compulsory Ayyanna Patrudu గారి మీద, విజయబాబు మీద పెట్టాలన్నది మా యొక్క డిమాండ్. అలా కాని పక్షంలో నర్సీపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి దళితులందరూ ఏకస్తులై నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయడం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే నీ పార్టీ పరంగా నువ్వు మాట్లాడుకో, ఏమంటే చేసుకో, ఏది ఎక్కడికంటే పో, ఎవరి కాలు పట్టుకున్నా ఏం చేసుకున్నా. ఇప్పుడు మా తమ్ముడు సీన్ చెప్పాడు కదా, ప్యాకేజ్ ఎంత తీసుకున్నావు రా అని. అలాంటి పనులు నువ్వు చేసుకో, మాకు అవసరం లేదు. ఎందుకంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగబద్ధంగా వచ్చినట్టు ఎన్నికైనటువంటి నా సోదరి సుబ్బలక్ష్మి చైర్పర్సన్ అయ్యారు. మరి ఆవిడ మనోభావాలు దెబ్బతినే విధంగా డమ్మీలు మమ్మీలను మాట్లాడినటువంటి వ్యక్తి నువ్వే డమ్మీరా. కాబట్టి నువ్వే వచ్చి అయ్యన్న పాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుని ప్యాకేజ్ తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్కి కొంతమందిని తీసుకొచ్చి నువ్వు ప్రోత్సహించి ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇచ్చావు. ఇక్కడ నర్సీపట్నంలో వాళ్ళ లేరా, మాది వాళ్ళు లేరా, నర్సీపట్నంలో దళితులు లేరా? మీరు వచ్చి ఇక్కడ చేస్తేనే కానీ జరగదా? అయ్యన్న పాత్రుడు గారి మీద, విజయబాబు మీద SC/ST case కట్టాలి. అది మా యొక్క ప్రధాన డిమాండ్. లేని పక్షంలో మేము ఆందోళన చేపడతాము. అదే కాకుండా మీరు ఏదైనా చూసారా, మా శాసనసభ్యులు కోడిపెట్ల పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు అని, నీకు చదవడం రాకపోతే స్క్రిప్టింగు, ఆయన ఇంటి పేరు పెట్ల ఉమాశంకర్ గణేష్, ఆయన చదువుకున్న లేదో ఆర్ఎస్ఎం స్కూల్కి వెళ్ళి రికార్డు ఆయన ఎక్కడ పుట్టాడో, ఎక్కడ చదువుకున్నాడో, ఎక్కడ అభివృద్ధి చెందాడో, ఎక్కడైతే పుట్టాడో, ఎక్కడైతే ఉన్నాడో కంచుకోటను బద్దలు కొట్టి 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని జయకేతనంగా ఎగరేసాడు నర్సీపట్నంలో. ఆడు మగాడు. ఆయన ఎదుర్కోవడానికి గుదలో దమ్ము లేక ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నావు అయ్యన్న పాత్రుడు గారు, పద్ధతి కాదు. మీరు 2024లో కూడా మీరు ఇంటికాడే ఉంటారు. ఆ 23 సీట్లు కూడా రావు. మీ టీడీపీ మునిగిపోయే పడవ. కాబట్టి భయపడి కొంతమంది వ్యక్తుల్ని తయారు చేసి ఇలాంటి స్క్రిప్టింగ్ వ్యవహారాలు చేస్తున్నారు. అది మానుకుంటే మంచిది. మీరు తక్షణం పోలీసు వారు, మేము ఇదే రిపోర్ట్ని ఏఎస్పీ కూడా తీసుకెళ్ళిస్తున్నాం. ఇప్పుడు తక్షణం ఏఎస్పీ గారు దీని మీద ప్రాథమిక దర్యాప్తు జరిపిస్తూ అయ్యన్న పాత్రుడు మీద, విజయబాబు మీద SC/ST case కట్టాలని మా యొక్క డిమాండ్. లేని పక్షంలో ఆందోళన చేపడతాం. జై జగన్, జై గణేష్.
నా పుచ్చ విజయ్ కుమార్ గారు వచ్చారు, నీళ్ళు జెండా వేసుకొని వచ్చారు. బాబు పుచ్చ విజయ్ కుమార్ గారు, మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, నీళ్ళు జెండాకి అంటూ ఒక సిద్ధాంతం ఉంటుంది విజయ్, ఆ సిద్ధాంతం ప్రకారం మాట్లాడాలి. అంతేగాని నువ్వు మాట్లాడాలనుకుంటే, ఆ ఎమ్మెల్యే గారిని విమర్శించాలనుకుంటే పచ్చకండు వేసుకొని రా, విమర్శించు. అంతేగాని అదే పసుపు కండు వేసుకొని రా, అంతేగాని నువ్వు నీళ్ళు కండు వేసుకొని వచ్చి అలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ రెండోది ఏంటంటే సబ్జెక్ట్ బాగా తెలుసుకొని మాట్లాడాలి. వచ్చినటువంటి వ్యక్తివి ఒక నర్సీపట్నం శాసనసభ్యులు ఇంటి పేరు పూర్తిగా తెలియదు నీకు. రెండోది ఏంటంటే SC/ST కేసులో ఏ సందర్భంలో పెడతారో, ఎలా పెడతారో, ఏం చేస్తారో అనేది తెలియదు. దేనికి పెడతారో అక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశారు. ఆ విగ్రహం ఏర్పాటు చేస్తే దాన్ని నైట్ నైట్ ఏదో మార్ఫింగ్ చేశారు. అక్కడ లేకుండా మీరే అది పాయింట్ని గుర్తించినట్లు క్రియేట్ చేశారు. అది మీరు చెప్పి ఏదో చేశారు, గ్రాఫిక్ చేశారు. అది నేను వెంటనే మరుసటి రోజు దానికి వివరణ ఇచ్చాను. ఇదిగోరా బాబు, ఇది పరిస్థితి, ఎవరు అంటించలేదు, ఇది చేయలేదు అని చెప్పాను. అయినా సరే మీరు అది జరిగి అన్ని రోజులు అయిన తర్వాత ఇన్ని రోజుల దాకా విజయ్ నువ్వు ఆ గాజువాకలో నిద్రపోతున్నావా లేకపోతే వైజాగ్లో నిద్రపోతున్నావా, ఎక్కడ నిద్రపోతున్నావా తెలియట్లేదు. విషయం ఏంటంటే ఫస్ట్ SC/ST atrocity case అనేది నిర్వీర్యం అవ్వడానికి కారణం నీలాంటి పార్టీని అడ్డు పెట్టుకుని బతికే వ్యక్తుల వల్లనే SC/ST atrocity case నిర్వీర్యం అవుతుంది. దాన్ని ఒక క్రమబద్ధంగా మనం చెయ్యాలి, ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ చేయాలి. అంతేకాని కండు వేసేసుకొని ఏదో అన్పార్లమెంటరీ మాట్లాడడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం అది కరెక్ట్ కాదు. నీకే నోరు లేదు, మాకు నోరు ఉంది, మాకు మాట్లాడచ్చు, కానీ నీకు ఎంత గౌరవంగా చెప్తున్నా వినండి. రెండోది ఏంటంటే అయ్యన్న పాత్రుడు గారు కానీ విజయ్ గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు 40 సంవత్సరాలు అదే రాజకీయాల్లో ఉన్నారు, ఎంత అనుభవం ఉంది, ఎంతో గొప్ప వ్యక్తి అయ్యన్న పాత్రుడు గారు. మీరు ఇలా దిగజారిపోయి ఇలాంటి చిల్లర వ్యక్తులను తీసుకొచ్చి మీరు ఈ విధంగా బురద జల్లడం, రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఎదుర్కోండి. మీకు ఒక స్థాయి, ఒక పద్ధతి, ఒక గౌరవం ఉంది మీకు. మీరు దిగజారిపోయి ఇలాంటి రాజకీయాలు అనేవి నర్సీపట్నంలో ఎప్పుడు చేయలేదు, కానీ ఇలా చేయడం నర్సీపట్నం ప్రజలందరికీ తెలుస్తుంది మీ యొక్క స్వభావం ఏంటన్నది. కాబట్టి దయచేసి ఇలాంటి చిల్లర బురద రాజకీయాలు చేయకండి. దయచేసి ఏంటంటే అది అంబేద్కర్ గారి విగ్రహం ఇప్పటికొచ్చి నర్సీపట్నంలోని 40 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడ పెట్టారండి మీరు విగ్రహం? మీ సొంత డబ్బులతోటి ఒకే రోజు 13 మంది జాతీయ నాయకులు విగ్రహాలు పెట్టి ఒక నర్సీపట్నానికి ఒక వన్నీ తీసుకొచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం చూసి వారలేక ఈ విధంగా రకరకాల వ్యక్తులతోటి రకరకాల బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మంచిది కాదండి. దయచేసి ఏది పద్ధతో విజయ్ నీకు మళ్ళీ చెప్తున్నాను, దేనికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి, లేదా దేనికి ఉద్యమం చేయాలి, దేన్ని వాదించాలి, దేన్ని మాట్లాడాలి, ఏది మంచి ఏది చెడు తెలుసుకొని మాట్లాడు విజయ్. దయచేసి నోరు ఉంది కదా నోరు నోటుకుని మాట్లాడితే ఆ నోరు పురుగులు పట్టిపోతావు. దయచేసి గమనించి జాగ్రత్తగా ఉంటామని మనం చేసుకుంటాం.
నాలుగు కట్ చేస్తాం.
జై జగన్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి MY3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.